ఒక యాభై నాలుగేళ్ల వృద్ధురాలు ఇంటి పనులు పొలం పనులు సంభాళించుకోలేక ఒక పని కుర్రాడిని పెట్టుకుంది. ఆ కుర్రాడితో పొలం పనులు చేయించేది. ఆ తర్వాత అనుకోని ఒక సంఘటన జరిగింది. ఆమె కూతురు దానికి బలయింది. ఇంతకు ఏం జరిగిందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. యాభై నాలుగేళ్ల వృద్ధురాలు ఇంట్లోనే పనులు చేసుకుంటూ ఉండేది. పొలం పనుల కోసం ఒక కుర్రవాణ్ణి పనిలో పెట్టుకుంది. ఎప్పటిలానే ఆ రోజు ఆ పిల్లాడు పొలం పనులు చేసుకోవడానికి వెళ్ళాడు. మధ్యాహ్నం కావడంతో ఆ కుర్రాడికి భోజనం వండి పొలానికి తీసుకెళ్ళింది. అయితే ఆ కుర్రాడు పొలం పనిలో బిజీగా ఉన్నాడు. పొలం దగ్గరకు వెళ్ళిన ఆ మహిళ ఆహారం తినడానికి రావయ్యా అంటూ గట్టిగా అరుస్తూ పిలుస్తూ ఉంటుంది. కానీ పొలం పనిలో బిజీగా ఉండడం వల్ల ఆ కుర్రాడు ఆమె మాటల్ని వినిపించుకోడు. అప్పుడే ఆ మహిళ దారి చూసుకుని ఆ కుర్రాడి దగ్గరకు వెళ్ళి, నేను నీకు భోజనం తెచ్చానంటూ అక్కడి నుంచి అరుస్తూ ఉన్నాను, కానీ నువ్వు పట్టించుకోవడం లేదు అని చెప్తూ ఉండగానే కాలు జారి పడిపోయింది. ఆమెను పట్టుకోబోయి ఆ కుర్రాడు కూడా పడిపోతాడు. ఆ పెద్దావిడ ఆ అబ్బాయి మీద పడిపోవడంతో అతని ముఖంలోకి ఒక సెకండ్ పాటు అలా చూస్తూ ఉంటుంది. కాసేపు ఒకరినొకరు చూసుకున్నాక ఆ కుర్రాడు గబగబా లేచాడు. అప్పుడు ఆ మహిళ కూడా లేచింది. అయితే ఇద్దరూ మురికిగా మారిపోయారు. అయ్యో, ఇప్పుడు ఇద్దరం మురికిగా మారిపోయాం, ఇలా ఎలా ఆహారం తినగలం అని చెప్పి ఇద్దరూ కలిసి ఇంటికి బయలుదేరారు. ఇంటికి చేరుకున్న తర్వాత ఆ కుర్రాడు వెళ్ళి స్నానం చేసి వచ్చి కూర్చున్నాడు. ఆమె కూడా స్నానం చేసి శుభ్రమయ్యాక అతనికి భోజనం పెట్టింది. నీకేవైనా దెబ్బలు తగిలాయా అని అడిగింది ఆ కుర్రాణ్ణి. లేదు, నాకేం తగల్లేదు అని అతను చెప్పాడు. అమ్మయ్యా, పోనీలే, నీకేం కాలేదు, సంతోషం. కానీ నా వీపు దగ్గర నొప్పి ఉంది, నువ్వు భోజనం చేసిన తర్వాత నా నడుమును కొద్దిగా మసాజ్ చేస్తావా అని అడిగింది. అయినా నేను మసాజ్ చేయడం బాగుంటుందా ఆంటీ అని అడిగాడు ఆ అబ్బాయి. అప్పుడు ఆ ఆంటీ, ఏ ఎందుకు కంగారు పడుతున్నావు? నా కూతురు స్కూల్కి వెళ్ళింది, ఆమె రావడానికి చాలా సమయం పడుతుంది, నేను ఈ బ్యాక్ పెయిన్ని భరించలేకపోతున్నాను అని చెప్పింది. అప్పటికి ఆ అబ్బాయిని ఆమె ఒప్పించింది. అలా ఆ కుర్రాడు ఆమెకు గదిలో మసాజ్ చేస్తూ ఉండగా అదే సమయంలో ఆ ఆంటీ కూతురు ఇంటికొచ్చి వాళ్ళ గదిలోకి వెళ్ళింది. ఆమె కూతురు వాళ్లను చూసి ఆశ్చర్యపోయి వెంటనే తలుపు మూసేసింది. ఆ సమయంలో ముగ్గురు గదిలోనే ఉన్నారు. ఈ సంఘటన పంజాబ్లో జరిగింది. అసలు స్టోరీలోకి వెళ్తే పంజాబ్లో యాభై నాలుగేళ్ల మహిళకు భర్త, కుమార్తె ఉన్నారు. ఆ మహిళ పేరు గరిమ, ఆమె కూతురు పేరు ఆశ. గరిమ భర్త ఉద్యోగరీత్యా ఢిల్లీ నగరంలో ఉంటున్నాడు. అతను ఏడాదికి ఒక్కసారి కూడా ఇంటికి రాడు. ఆ మహిళ భర్తకు వ్యవసాయ భూమి ఎక్కువగా ఉన్న రైతు కూడా. గరిమ భర్త తన పని మీద ఢిల్లీ నగరానికి వెళ్ళిపోయాక పొలం పనులు చేయడానికి ఎవ్వరూ లేకుండా పోయారు. అందుకే మీ చుట్టుపక్కల వారంతా ఎవరినైనా పెట్టుకోమని సలహా ఇచ్చారు. అప్పుడే పొలం పనులు చేయడానికి అనిల్ అనే కుర్రాడొచ్చాడు. అతనికి చదువు పూర్తయింది, కానీ ఉద్యోగం రావడం లేదు. దీంతో అతను తన రాష్ట్రం బీహార్ నుంచి పంజాబ్కు వచ్చి పని కోసం ప్రజలను అడగడం మొదలు పెడతాడు.
గరిమ ఇంట్లో పొలం పనులు చేసే అవకాశం ఉందని తెలుసుకుని అక్కడికి వెళ్ళి చేరతాడు. నిజంగా అక్కడ పని దొరకడం కూడా అనిల్ అదృష్టమే. గరిమ కుమార్తె ఆశ వయస్సు ఇరవై ఒక్కేళ్లు. అనిల్ ఆశాను మొదటిసారి చూసినప్పుడు ఆమె అందానికి ఫిదా అయిపోతాడు. అప్పుడు గరిమ, నువ్వు పొలం పనులు చేయాల్సి ఉంటుంది, అదే నీ పని అని చెప్పింది. అలా అనిల్ ప్రతిరోజు పొలం పనులకు వెళ్ళేవాడు. గరిమ అనిల్ కోసం ఆహారం తీసుకొచ్చేది. అలా కొన్ని నెలలు గడిచాయి. అలా ఆ రోజు కూడా పొలానికి భోజనం తీసుకుని వెళ్ళింది గరిమ. ఆ తరువాత దూరం నుండి అరవడం కానీ అనిల్ వినలేకపోవడం ఇవన్నీ జరిగాయి. అప్పుడు అతను ముందుకు వెళ్ళి భోజనం తెచ్చాను అని చెప్పేంతలో గరిమ కాలు జారడం, అనిల్ని కూడా ఆమెతో కలిసి కింద పడిపోవడం జరిగింది. అలా ఇద్దరూ కలిసి ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి భోజనాలు చేస్తారు. తర్వాత ఒక గదిలో ఆంటీకి మసాజ్ చేస్తూ ఉంటాడు అనిల్. ఇంతలో ఆమె కూతురు ఆశ వచ్చి గది తలుపులు వేసేస్తుంది. ఆశాని చూసిన గరిమ స్కూల్ నుండి ఇంటికి ఎప్పుడు వచ్చావు అని అడిగింది. అసలు నిన్ను నువ్వు చూసుకున్నావా? ఏంటిది? అయినా తలుపులు బార్లా తెరిచి మీరు చేస్తున్న పనేంటి? అయినా నువ్వొక కుర్రాడితో, ఒక పనివాడితో నీకు సంబంధమేంటి? అయినా పెద్దదానివి, సిగ్గులేదా? ఇలాంటివి పని మనుషులతోనా చేసేది అని పిచ్చి పట్టిన దానిలా ఆశ అరుస్తూ ఉంటుంది. అంటే తల్లిని ఒక పనివాడితో అలా మసాజ్ చేయించుకోవడం ఎంత మాత్రమూ ఆమెకు నచ్చలేదు. దాంతో ఆ సమయంలో అనిల్ లేచి హడావిడిగా బయటకు వెళ్ళిపోతాడు. అమ్మా, నీకు నా బాధ అర్థమవుతోందా? అసలేం చేస్తున్నావో నీకన్నా తెలుస్తోందా అని అడిగింది. ఈ మాటలు ఆశ మాట్లాడుతుండేసరికి గరిమ కూడా చాలా షాకింగ్గా ఆమె వైపు చూస్తూ ఉండిపోయింది. ఈ విషయం నాన్నకు తెలిస్తే ఏమవుతుందో అర్థమవుతోందా నీకు అంది. ఇక్కడ మిమ్మల్ని ఇంకా ఎవరైనా చూసి ఉంటే ఏమయ్యేది అని కంగారు పడుతోంది. అప్పుడు గరిమ తన కూతురితో, అమ్మా తప్పైపోయింది, ఇకపై ఇలా జరగదు, ఈ విషయం మీ నాన్నకు చెప్పొద్దు అని బతిమాలుతూ ఉంటుంది. అలా కాసేపు మాట్లాడిన తర్వాత ఆశ తన తల్లితో, ఇంకెప్పుడు ఇలాంటి తప్పులు నువ్వు చెయ్యకూడదు అంటూ ప్రామిస్ చెయ్యి అంటూ ప్రామిస్ తీసుకుంటుంది. ఆ రోజు రాత్రి ఎనిమిది గంటలైంది. తల్లి కూతుళ్ళిద్దరూ నిద్రపోతున్నారు. గరిమ కూడా నిద్రలోకి జారుకోవడంతో ఆశ లేచి అనిల్ గదిలోకి వెళ్ళింది. ఆ సమయంలో అనిల్ నిద్రపోతున్నాడు. ఆశ అనిల్ను పిలిచి నిద్రలేపుతుంది. ఏంటి ఈ టైంలో ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అనిల్ అడగడం మొదలుపెట్టాడు. అప్పుడు ఆశ, నువ్వు నాతో కాసేపు కబుర్లు చెప్పు అని అడిగింది. ఈ టైంలో ఇంత అర్ధరాత్రి వేళ కబుర్లేంటి? నీకు పిచ్చిగాని పట్టిందా? ఏమనుకుంటున్నావు? వెళ్ళి పడుకో అన్నాడు అనిల్. ఇప్పుడు కూర్చుని నీతో కబుర్లు చెప్తూ ఉంటే చూసేవాళ్లంతా ఏమనుకుంటారు అని ఆశ మాటలను నిరాకరించాడు. కానీ ఆశ పదే పదే పట్టుబట్టడంతో అనిల్ తప్పక ఆశతో కబుర్లు చెప్పడం స్టార్ట్ చేస్తాడు. అలా ఏకాంతంలో ఇద్దరూ నిద్రపోతూ మైమర్చిపోయి మాట్లాడుకుంటూ ఉంటారు. కాసేపటికే ఆశ తల్లి నిద్ర నుంచి మేల్కొంటుంది. వెంటనే ఆశ గదికి వచ్చి చూస్తుంది. కానీ అక్కడ ఆశ కనిపించలేదు. ఆ తర్వాత లేచి చుట్టూ ఆశ కోసం వెతకడం మొదలు పెడుతుంది.
కాసేపట్లో అనిల్ గది నుంచి ఓ గొంతు వినిపిస్తోంది. తలుపులు తెరిచి ఉండేసరికి అక్కడ ఆశ ఉండొచ్చేమో అనుకుని అక్కడికి వెళ్తుంది. అక్కడ అనిల్ ఆమె కూతురు ఆశ మాట్లాడుకుంటూ మొబైల్లో వీడియోస్ చూస్తూ కనిపించారు. గరిమను చూసి ఇద్దరూ లేచి కూర్చున్నారు. గరిమ అంటుంది, అమ్మా ఆశ, నువ్వు నాకు మంచి జ్ఞానం అందించావు, నాకెన్నో విషయాలు చెప్పావు. నాన్నకు తెలిస్తే ఏమవుతుంది అన్నావు, పనివాడితో ఏంటి కబుర్లు, ఎవరైనా చూస్తే బాగుంటుందా అన్నావు. మరిప్పుడు నువ్వెందుకు వచ్చి ఒక పనివాడితో కబుర్లు చెప్తూ మొబైల్లో వీడియోస్ చూస్తున్నావు? ఇది కరెక్టేనా? నువ్వింకా చదువుకునే పిల్లవే కదా, చిన్న పిల్లవు, మీ నాన్నకు తెలిస్తే ఏమవుతుందో నువ్వు ఊహించావా అంటూ గరిమ ఆశాను తిట్టడం మొదలు పెడుతుంది. కానీ ఆశ కూడా ధైర్యంగా మాట్లాడడం స్టార్ట్ చేస్తుంది. నేను మాత్రమే కాదు, నువ్వు ముందు తప్పు చేశావు, నిన్ను చూసి నేను తప్పు చేశాను. నాకు ఫ్రెండ్స్ ఎవరూ లేరు, ఇతను నాకు మంచి ఫ్రెండ్గా అనిపించాడు కాబట్టే మాట్లాడుతున్నా. నేను తప్పు చేశాను అని నువ్వంటే నువ్వు కూడా తప్పు చేసినట్టే మరి అంది. అనిల్ మాత్రం సైలెంట్గా వాళ్ల వాదనను వింటూ కూర్చున్నాడు. అలా కొన్ని నెలలు గడిచాయి. గరిమ కుమార్తె ఆశ గర్భం దాలుస్తుంది. ఈ విషయం ఇరుగు పొరుగు వారికి తెలియడంతో అనిల్ గరిమ కుమార్తె ఆశాను వివాహం చేసుకోవాల్సి వచ్చింది. దీనికి కారణం అనిల్ అని వాళ్ళంతా తెలుసుకుంటారు. దాంతో తప్పని పరిస్థితుల్లో కూతురు ఆశ పెళ్లిని అనిల్తో చేయాల్సి వస్తుంది. అసలు ఏ పని మీద వచ్చాడు, ఏం చేశాడు అన్నది ఇక్కడ క్లియర్గా కనిపిస్తోంది. ఇలాంటి వాళ్లతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు ఇంట్లో పెద్దవాళ్ళు అదుపు తప్పకుండా పిల్లల ముందు జాగ్రత్తగా నడుచుకోవడం నేర్చుకోవాలి. ఎందుకంటే పెద్దవాళ్ళు ఏది చేస్తే పిల్లలు కూడా అదే చేస్తారు. వాళ్లకు జీవితం అంటే ఏంటి, పెళ్ళి అంటే ఏంటి అనే విషయాలు చదువుకునే వయసులో తెలియవు. తప్పటడుగు వేస్తున్నారు అని తెలిసినప్పుడే కట్టడి చేయాలి. లేదంటే భవిష్యత్తులో పేరెంట్స్తో పాటు పిల్లల జీవితాలు కూడా నాశనమైపోతాయి. ముందు పిల్లలకు చదువు నేర్పించాలి, వాళ్ళ జీవితాలను చక్కదిద్దే మార్గాలను అన్వేషించాలి. లేదంటే కన్న పాపానికి పేరెంట్స్ ఖచ్చితంగా ఆ బాధను అనుభవించాల్సి వస్తుంది. ఇక్కడ జరిగిన విషయం కూడా అదే. తల్లి చేసిన తప్పుకు కూతురు బలైంది. మీరెప్పుడూ ఇలాంటి తప్పులు చేయొద్దు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.